Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Telugu రాష్ట్రాల్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. పలు చోట్ల వర్షాలు దంచి కొడుతున్నాయి. హైదరాబాద్ లో కూడా వర్ష బీభత్సం కొనసాగుతోంది. జీహెచ్ఎంసీ హెచ్చరికలు చేసినట్టే నగరంలో కుంభవృష్టి కురుస్తోంది. ఆ దృశ్యాలు మనం TV9 screen పైన సూపర్ ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ఎక్కడెక్కడ ఎలాంటి వర్షపాతం నమోదైంది, ట్రాఫిక్ లో వాహనదారులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఈ వర్షాల్లో అనేది మనం చూడొచ్చు. తెలంగాణలో మరో 5 రోజుల పాటు ఇలాగే కుండపోత వానలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణకు మాత్రమే కాదు, ఏపీకి కూడా 5 రోజుల పాటు వర్ష సూచనలు ఉన్నాయి. కోస్తాంధ్రలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ మధ్యాహ్నం 3 గంటల ప్రాంతం నుంచి వర్షం కురుస్తూనే ఉంది. నాన్ స్టాప్ గా కుంభవృష్టి కురవడంతో ఒక్కసారిగా హైదరాబాద్ రోడ్ల పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తున్నాము. మోకాళ్ల లోతు నీళ్లు ప్రవహిస్తున్నాయి హైదరాబాద్ రోడ్ల పైన. మనం వివిధ ప్రాంతాల్లో ఉన్న పరిస్థితి చూడొచ్చు TV9 screen పైన. పంజాగుట్టలో ఎలాంటి పరిస్థితి ఉందో, RTC cross road, Banjara Hills, ఇలా ఎక్కడ చూసినా కూడా ఇవి రోడ్లా కాలువలా అన్న పరిస్థితి కనిపిస్తోంది. ఆ స్థాయిలో వర్షం కురిసింది ఈ 2 గంటల్లో. ఒక హైదరాబాద్ లో మాత్రమే కాదు, తెలంగాణలోని వివిధ జిల్లాల్లో కూడా ఇదే స్థాయిలో వర్షం కురుస్తోంది. ఇక జిల్లాల్లో అయితే ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. మధ్యాహ్నం వరకు మాడు పగిలే ఎండలతో ఉన్న వాతావరణం మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఒక్కసారిగా ఎలా కుంభవృష్టితో ముంచెత్తిందో చూస్తూ ఉన్నాము. హైదరాబాద్ లోని పలు రోడ్లపైన ఎలాంటి పరిస్థితి ఉందో మనకు కనిపిస్తోంది. మోకాళ్ల లోతు నీళ్లలో వాహన చోదకులు ఇబ్బందులు పడుతున్నారు. సెక్రటేరియట్, బంజారాహిల్స్, ఉప్పల్ ఇలా హైదరాబాద్ లోని అన్ని ప్రాంతాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఇవాళ ఒక్కరోజే కాదు, ఇంకా 5 రోజుల పాటు ఇదే వర్షం కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
Hello hello.
Telugu రాష్ట్రాల్లో మారిన వాతావరణానికి సంబంధించి భారీ వర్షాలకు సంబంధించి మరింత సమాచారం TV9 ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్, ముందుగానే వాతావరణ శాఖ సూచించినట్టుగానే భారీ వర్షం కురుస్తోంది. సో ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది?
ఎస్, గ్రేటర్ హైదరాబాద్లో భారీ వర్షాల దాటికి ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. అయితే ఈ వర్షాల దాటికి చాలా కాలనీల్లో వరద నీటి బీభత్సానికి ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్లో పరిస్థితి చూసుకుంటే ఒక్కసారి కృష్ణానగర్ కాలనీలో 5.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు ఈ ఖైరతాబాద్ చూసుకుంటే 4.8 సెంటీమీటర్లు, అలాగే బంజారా హిల్స్, ఉదయ్పూర్ ఆ ప్రాంతం చూసుకుంటే 4.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ విధంగా మొత్తం మీద చూసుకుంటే యావరేజ్గా అరగంటలోనే మొత్తం 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూడొచ్చు, ఇప్పుడు మనం నాగార్జున సర్కిల్లో ఉన్నాం. ఈ సర్కిల్లో ఈ విధంగా మ్యాన్ హోల్ నుంచి భారీగా వరదల దాటికి నీళ్లు ఎలా ఉప్పొంగిపోతున్నాయో మనం అంచనా వేయచ్చు. అయితే ఇదే వర్షం దాటికి మొత్తం కూడా ఇక్కడ నుంచి దాదాపు 50 మీటర్ల వరకు వెనక్కి రోడ్డు చీలిక వచ్చింది. రోడ్డు ఏ క్షణంలోనైనా కానీ కూలిపోయే అవకాశం ఉంది. భారీ గొయ్యి కూడా ఏర్పడే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మొత్తం కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించాలని ఇప్పటికే ఏసీబీ అధికారులు ఇక్కడికి రంగంలో దిగిన సిచ్యువేషన్ చూస్తున్నాం. మన వెనకాల ఏసీబీ స్థాయి అధికారులు రంగంలో దిగి భారీ వాహనాలు ఈ మార్గం గుండా రానివ్వకుండా ముందు జాగ్రత్త తీసుకుంటున్నారు. భారీ వాహనాలకు మాత్రం అటువైపుగా పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడైతే ఏసీబీ అధికారులు నిలబడినారో ఆ ప్రాంతం మొత్తం కూడా నాగార్జున సర్కిల్ మెయిన్ రహదారి ఏదైతే ఉందో 50 మీటర్ల వరకు రోడ్డు చీలిక ఏర్పడింది. ఏ క్షణంలోనైనా కూడా ఇక్కడ భారీ గొయ్యి ఏర్పడే ప్రమాదం ఉంది. దీంతోపాటు ఈ భారీ వర్షాల దాటికి కూకటపల్లి, మియాపూరు, అదేవిధంగా RTC cross road, Khairatabad, Somajiguda, Banjara Hills ఈ ప్రాంతాల్లో వర్షాలు భారీగా కురియడంతో మొత్తం కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిన సిచ్యువేషన్ కనిపించింది. అయితే వాటిని పునరుద్ధరించే ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా మ్యాన్ హోల్ను తెరిచి ఉంచే ప్రమాదం ఉండడంతో అక్కడ మొత్తం కూడా అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. జిహెచ్ఎంసీ అధికారులు రంగంలో దిగారు. ఇది మనం చూడొచ్చు. ఇక్కడ దీని కింద మ్యాన్ హోల్ లేనప్పటికీ కూడా ఇక్కడ నుంచి భారీగా వరద నీరు భూమి లోపల నుంచి బయటికి ఉబికింది. మొత్తం అక్కడి నుంచి కూడా 50 మీటర్ల పొడవున కింది వరకు ఒక్కసారిగా రోడ్డు భారీ వాహనం రావడంతో అర్ధ అడుగు పైకి లేచి కింది కూర్చోయిందంటే ఈ రోడ్డు కింద ఎంత స్థాయిలో వరద నీరు ఉప్పొంగి పొర్లుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఇక్కడ సిచ్యువేషన్ చూసుకుంటే ఇక్కడ అధికారులను అప్రమత్తం చేశారు ఏసీపీ స్థాయి అధికారి. మీరు చెప్పండి, ఈ ప్రాంతంలో మీరు ఎస్పెషల్లీ ఒక ఏసీపీ స్థాయి అధికారి ఎందుకోసం ఇక్కడ వచ్చినారంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ సడన్ పౌరింగ్ వల్ల, హెవీ రెయిన్ వల్ల ఒకటేసారి మనకి ఇక్కడ వచ్చి వాటర్ లాగింగ్ అయింది. వాటర్ లాగింగ్ అయ్యడం వల్ల మా మెన్ ఇక్కడ ఇమీడియట్గా డిప్లాయ్ చేసి అది క్లియర్ అయ్యేటట్టు మనం అది క్లియర్ అయ్యేటట్టు ఇమీడియట్గా చేయించడం జరిగింది.
సార్ మీరు చూస్తున్నారు, మీ ముందరనే ఇక్కడ కింద, మీ ముందు కింద ఈ ప్రాంతంలో వరద నీటి తగ్గినప్పటికీ రోడ్డు మధ్యలో, నగర నడిబొడ్డులో రోడ్డు మధ్యలో నుంచి వరద నీరు రోడ్డు మధ్యలో పొంగుతుందంటే ఈ రోడ్డు మధ్యలో ఏ టైంలోనైనా కానీ భారీ గొయ్యి పడే ప్రమాదం ఉంది కదా, మీరు ఎలాంటి అప్రమత్తం చేస్తున్నారు?
ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి చెప్పాము, వాళ్ళు కూడా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి క్లియర్ చేయడం జరిగింది. తర్వాత ఫర్దర్ కూడా ఆ రెయిన్ తర్వాత వాళ్ళు అది రిపేర్ చేస్తారు.
ఓకే, ఇప్పటికే ఇక్కడికైతే డిజాస్టర్ టీం వచ్చి ఇక్కడికి మొత్తం కూడా క్లియరెన్స్ అయితే చేశారు. కానీ మన కాళ్ళ కింద ప్రవహిస్తున్న నీరు భూమి లోపల నుంచి బయటకు వస్తుంది. దాదాపు 50 నుంచి 100 మీటర్ల దూరం వరకు భారీ వరద నీరు road under ground water flow సాగుతుంది. అయితే ఇదే విధంగా చాలా ప్రాంతాల్లో వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే బంజారా హిల్స్ కాలనీ, బంజారా హిల్స్ ఉదయ్పూర్ కాలనీలో అయితే కొన్ని చోట్ల బైకులు వరద నీటికి కొట్టుకుపోయిన సిచ్యువేషన్ మనం చూసాము. అదేవిధంగా చాలా ప్రాంతాల్లో ఇదే వరద నీటి ఉధృతి కొనసాగుతుంది.
Right Lakshmikanth.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.